Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య ఎరుగకుందునని నిశ్చయించుకొంటిని. దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు రక్షకుడవైన దేవా, నీకు నమస్కారములు తండ్రి. నేటి దినమున నీ దివ్య వాక్యము చదువుకొని ధ్యానించుటకు నీ ఎదుట మేమందరము కనబడుచు ఉన్నాం. దేవా, ఇదిగో మీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నింపండి. మా శరీర ప్రాణాత్మలు మీ స్వాధీనమందు ఉంచుకొనండి. నీ దివ్య వాక్యము చేత మాతో మాట్లాడి నీ రెండవ రాకడకు మమ్మలను సిద్ధపరిచి మీరు మహిమనందుకొనుమని పరిశుద్ధుడును రక్షకుడును మాకు వరుడుగా రెండవ రాకడలో వచ్చుచున్న యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుచున్నటువంటి ప్రభువు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘం ఎక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత.
ప్రియ దేవుని పిల్లలారా, మరి నేటి దినమున మరి ఒక ప్రత్యేకమైనటువంటి వాక్య భాగమును మనము ధ్యానించుటకు దైవ సన్నిధిలో మనము కూడుకున్నటువంటి వారమై ఉన్నాము. అపోస్తుడైన పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో మరి ప్రభువును గూర్చినటువంటి విషయాన్ని ప్రకటిస్తున్నటువంటి వాడుగా ఉండి తన వ్యక్తిగతమైనటువంటి అనుభవ సాక్ష్యాన్ని కూడా పంచుకుంటున్నటువంటి వాడుగా ఉన్నాడు. ప్రత్యేకమైనటువంటి సంగతిగా తాను చెప్తున్నటువంటిది ఏమిటి అని అంటే, నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య ఎరుగుకుందునని నిశ్చయించుకుంటేని. ఒక యేసుక్రీస్తు ప్రభు విషయములో అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తు ప్రభు విషయములో తప్ప మరి దేన్ని కూడా నేను ఎరుగను. సిలువ వేయబడిన యేసుక్రీస్తునే నేను ఎరిగి ఉన్నాను, ఎరిగి ఉందును అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తన వ్యక్తిగత సాక్ష్యాన్ని, తన జీవితంలో తాను ఏదైతే ప్రకటిస్తున్నవాడుగున్నాడో, ఏది విశ్వసించిన వాడుగున్నాడో, దేని నిమిత్తము తన జీవితం గడుపుచున్నటువంటి వాడుగున్నాడో దాన్ని గూర్చినటువంటి విషయాన్ని మరి స్పష్టంగా తెలియపరుస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఈ వాక్య ఆధారమును బట్టి నేటి దినమును మనము ధ్యానిస్తున్నటువంటి అంశం ఏమిటి అని అంటే, నేను సిలువ వేయబడిన యేసుక్రీస్తును ఎరుగుదును. నేను సిలువ వేయబడిన యేసుక్రీస్తును ఎరుగుదును, ఇది అంశము. మరి ఈ పౌలు గారి యొక్క సాక్ష్యముగా ఈ మాట కనబడుచున్నప్పటికీ లోకములో ఉన్నటువంటి మరి సర్వ క్రైస్తవాళి కూడా, అంటే ప్రతి ఒక్క క్రైస్తవ బిడ్డ లేకపోతే విశ్వాసులు చెప్పవలసినటువంటి మాటగా ఈ మాట కనబడుచున్నది. నేను సిలువ వేయబడిన యేసుక్రీస్తును ఎరుగుదును. ప్రియ దేవుని పిల్లలారా, మరి ప్రభు యొక్క రాకడను గూర్చినటువంటి విషయము మనము పరిశుద్ధ గ్రంథములో ఉన్న సూచనలను పరిశీలన చేస్తూ ఉండగా నేటి దినములలో అనేకమైనటువంటి సూచనలు నెరవేరుచు ప్రభు త్వరగా వస్తున్నారు అనేటువంటి విషయము, ప్రభు రాకడ సమీపమవుచూ ఉన్నది అనేటువంటి విషయము స్పష్టమవుతూ ఉన్నది. కాబట్టి మరి రాకడ సూచనలు నెరవేరుతూ ప్రభు రాకడ వస్తూ ఉన్నటువంటి కాలములో ప్రతి విశ్వాసి తాను నిర్ణయించుకొనవలసినది, నిశ్చయించుకొనవలసినది, తప్పనిసరిగా చెప్పవలసినది అయినటువంటి సాక్ష్యము లేక జీవించవలసినటువంటి జీవితము ఈ మాట యందు మనము చూడగలుగుతూ ఉన్నాం.
నేను సిలువ వేయబడిన యేసుక్రీస్తును ఎరుగుదును అని మనము సాక్ష్యం ఇయ్యగలిగినటువంటి స్థాయికి ఎదగవలసిన వారమై ఉన్నాము అనేటువంటి సంగతి మరొకసారి వాక్యమును బట్టి మీకు తెలియజేస్తూ ఉన్నాను. అనేకమైనటువంటి హింసలు ప్రబలినప్పటికీ, భయంకరమైనటువంటి విపత్తులు పరిస్థితులు ఎదుర్కొనేటువంటి స్థితి మనకు వచ్చినప్పటికీ, మనకు ప్రాణాపాయ పరిస్థితి మన కన్నుల ఎదుటే మనకు కనబడుతూ ఉన్నప్పటికీ, మన జీవిత ముగింపు అనేది మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉన్నప్పటికీ, మనం చెప్పవలసినటువంటి మాట మన అంతరంగములో హృదయములో పరిపూర్ణంగా నిండి ఉండవలసినటువంటి మాట, నేను సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తును ఎరుగుదును. ఈ మాట మన నోట అనకుండా చేయడానికి సాతాను అనేకమైనటువంటి రీతులుగా క్రైస్తవ సంఘాన్ని, విశ్వాసులను, పరిశుద్ధులను, రాకడికి సిద్ధపడుతున్నటువంటి వారిని అది అవమానపరచు, బాధలు పెట్టుచు, శ్రమలు పెట్టుచు ఈ మాట వారి నోట రాకుండా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. మరి రేపటి దినమున రెండవ రాకడలో వస్తున్నటువంటి ప్రభుతో కూడా కలిసి మనం వెళ్ళవలసినటువంటి వారం ఉన్నాము. అందు నిమిత్తమే మనం సిద్ధపడుతున్నాము. ప్రభు మనల్ని తీసుకొని వెళతారు అనే నిరీక్షణ మనం కలిగి ఉన్నామని చెప్పుకుంటున్నటువంటి మనము ఏ విధము చేతనైనను ప్రభుతో కూడా పరలోకంలోనికి చేరాలని ఆశించుచూ ఉన్నటువంటి మనము, ప్రార్థిస్తున్నటువంటి మనము, ప్రయాసపడుతున్నటువంటి మనము సాతాను కలగజేసేటువంటి శోధనలను జయించడానికి సిలువేయబడినటువంటి యేసుక్రీస్తును ఎరిగి ఉన్నటువంటి అనుభవము తప్పనిసరిగా కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం. నేను క్రైస్తవుడిని, క్రైస్తవురాలని చెప్పుకున్నంత మాత్రాన సరిపోదు. కొన్ని ఆచార పద్ధతులను పాటిస్తున్న జీవితం ఉన్నది అని చెప్పుకున్నంత మాత్రాన సరిపోదు. మనము స్టాండర్డ్గా ఈ మాట మనము ఏ పరిస్థితుల్లోనైనా ఎక్కడైనా మనము ఈ మాట అనగలిగినటువంటి స్థితిలో మనం ఉండగలిగితేనే మనము లోకమును జయించిన వారం కాగలుగుతాం, సాతానుని జయించిన వారం కాగలుగుతాం, శ్రమలను జయించిన వారం కాగలుగుతాం. ప్రభు మన కొరకు సంపాదించినటువంటి రక్షణ పొందుకొనడానికి అర్హతను సంపాదించుకున్న వారము కాగలుగుతాం. కాబట్టి ఇది సాధారణమైనటువంటి మాట అని నేను అనుకొనుట లేదు. ఇది ఏదో కేవలము పౌలు గారు మరి క్రైస్తవ సంఘానికి, కొరింథీ పట్టణంలో ఉన్నటువంటి విశ్వాసులైనటువంటి వారికి ఏదో క్యాజువల్గా చెప్పినటువంటి మాట కాదు ఇది.
ఇది నాటి నుండి నేటి వరకు ప్రభు రాకడ వరకు ప్రతి విశ్వాసి యొక్క జీవితాన్ని స్థిరపరిచేది, బలపరిచేది, రాకడకు సిద్ధపరిచేది అయి ఉన్నటువంటి మాట ఇది. ప్రతి ఒక్కరి నోట నుండి ఏ పరిస్థితుల్లోనైనా నేను సిలువ వేయబడిన యేసుక్రీస్తును ఎరుగుదును అనేటువంటి మాట పలకగలిగినటువంటి స్థాయి మనం కలిగి ఉండాలి అనేటువంటిది మరి పౌలు గారి యొక్క సాక్ష్యమును బట్టి, ఆయన ఉద్దేశమును బట్టి, ఆయన ప్రబోధిస్తున్నటువంటి దైవవాక్యమును బట్టి నేటి దినమున మనం అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రియ దేవుని పిల్లలారా, ఈ మాటను మనం అర్థం చేసుకునడానికి మూడు విషయములు మనము పరిశీలన చేయవలసిన వారమై ఉన్నాం. అవి ఏమిటి అంటే, ఒకటి దైవత్వము, రెండు దైవ కార్యము, మూడు దైవరాజ్యము. ప్రియ దేవుని పిల్లలారా, నేను సిలువ వేయబడిన యేసుక్రీస్తును ఎరుగుదును అని అనగలిగేటువంటి వాడు యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని అర్థం చేసుకున్నప్పుడే ఆ మాట అనగలడు. సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తును ఎరిగి ఉన్నప్పుడు ఆయన ఈ లోకములోనికి సిలువ వేయబడడానికి శరీరధారిగా వచ్చినటువంటి చరిత్ర తప్పనిసరిగా తెలుసుకొనవలసినదే. లేఖనముల ద్వారా, ప్రవక్తల ద్వారా మరి దైవ కుమారుడిగా లోకములోనికి వచ్చుచున్నటువంటి మరి సృష్టికర్త అయినటువంటి దేవుడు, శరీరధారిగా రాబోతున్నటువంటి దేవుడు మానవుల యొక్క పాప పరిహారము గావించి పరిశుద్ధతను, రక్షణను అనుగ్రహించడానికి సృష్టికర్త అయినటువంటి దేవుడు శరీర రూపంలో లోకంలోనికి రావడం అనేటువంటి విషయము ఎవరు గ్రహించుకోగలుగుతారో వారు యేసుక్రీస్తు యొక్క సిలువేయబడిన యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని తెలుసుకొనగలిగిన వారవుతున్నారు. ఆయన తన మహిమను వీడి సమీపింపరాని మహిమ తేజస్సులో ఉన్నటువంటి ఆయన ఆయన తన మహిమను వీడి రిక్తుడుగా ఆయన మన వంటి శరీర రక్తములను ధరించినటువంటి వాడుగా ఈ లోకములోనికి రావడము అనేటువంటిది ఆయన దైవత్వాన్ని తెలియపరుస్తూ ఉన్నది. ఆయన జీవితము యావత్తూ కూడా దైవత్వాన్ని లోకమునకు కనబరుచుచూ ఉన్నది. ఆయన మాట అయితేనేమి, క్రియలు అయితేనేమి, ఆయన బోధ అయితేనేమి, సమస్తము కూడా దేవుడు ఎలా ఉంటాడు అనేటువంటి విషయం లోకమునకు కనబరిచినదై ఉన్నది. తానే దేవుడై ఉన్నాడు గనక తన దైవత్వాన్ని లోకానికి తన బహిరంగ జీవితము ద్వారా, అనగా శరీర జీవితం ద్వారా ముప్పై మూడున్నర సంవత్సరాల జీవిత కాలము ద్వారా ఆయన కనబరిచిన వాడై ఉన్నారు. మరి తన యొక్క దైవత్వాన్ని ప్రదర్శించినటువంటి వాడు అయి ఉన్నారు. ఇది మనం గ్రహించుకోవలసిన వారమై ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారిలో ఉన్నటువంటి దైవ లక్షణములు, ఆయన ప్రేమ అయితేనేమి, కరుణ అయితేనేమి, క్షమ అయితేనేమి, సాత్వికమైతేనేమి, ఆయన ఓర్పు అయితేనేమి, సమస్తమైనటువంటి దైవ లక్షణములు పరిపూర్ణముగా కలిగి ఉన్నటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభువారు. లోకములో ఉన్నటువంటి దేవుళ్ళను గూర్చినటువంటి విషయము మరి పరిశీలన చేస్తున్నప్పుడు దేవుడు లేక సృష్టికర్త అనబడినటువంటి వ్యక్తికి ఈ లక్షణములు ఉండాలి అని ఏ మతమైనా కానీ అంగీకరిస్తున్నటువంటి కొన్ని దైవ లక్షణములు, దైవత్వానికి సంబంధించిన విషయములు ఒక్క యేసుక్రీస్తు ప్రభువారిలో మాత్రమే పరిపూర్ణముగా రుజువై కనబడుచు ఉన్నవి. ఇట్టి సత్యము తెలుసుకున్నటువంటి వారు తాము పూజిస్తున్నటువంటి దేవతలు అనబడిన వారిని, దేవుళ్ళు అనబడిన వారిని, మతములు అనబడేటువంటి వాటిని సమస్తమును విడిచిపెట్టి దైవత్వము కలిగినటువంటి సిలువ వేయబడిన యేసుక్రీస్తు ప్రభువే దేవుడు అని నమ్మినటువంటి వారుగా ఉండి ప్రభువును గూర్చి సాక్ష్యమిస్తూ తమ జీవితములను క్రీస్తు కొరకు సమర్పించుకున్న వారుగా ఉన్నారు. దైవ రాజ్యము కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. కొంతమంది తమ జీవితములను మరి ముగించుకొని దైవరాజ్య అర్హత కలిగి చేరుకున్నటువంటి వారుగా ఉన్నారు. ప్రభు యొక్క రెండవ రాకడ సమయమందు అటు వారిని మరి దేవుని చిత్తమైతే మనము తిరిగి లేచున్నటువంటి వారముగా ఉండి దైవరాజ్యములోనికి చేరే అర్హత కలిగినటువంటి వారముగా ఉంటే వారితో కలిసి మనము దైవరాజ్యములోనికి చేరినప్పుడు సమస్త విషయములు బాహాటంగా అందరికీ వెల్లడి అయిపోతాయి, తెలిసిపోతాయి. కాబట్టి మనల్ని గూర్చినటువంటి విషయములో వారు, వారిని గూర్చినటువంటి విషయములో మనము తెలుసుకున్న వారముగా ఉండి దైవరాజ్యములోనికి చేరడానికి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దైవత్వాన్ని అంగీకరించినటువంటి గొప్ప జీవితం జీవించినటువంటి వీరు అని వారిని గూర్చినటువంటి మనము, మనల్ని గూర్చినటువంటి విషయము వారు గ్రహించుకొని సంతోషించి దేవుని ఘనపరిచేవారు కాగలుగుతారు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, రెండవ రాకడలో మనం దైవరాజ్యంలోనికి చేరవలసినటువంటి అర్హతను మనం సంపాదించుకొనాలి అంటే సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తు యొక్క దైవత్వము ఎరిగి ఉన్నటువంటి వారంగా ఉండాలి. అది తెలుసుకొనడానికి ప్రయత్నం చేయవలసిన వారమై ఉన్నాం.
నువ్వు ప్రార్థించి తెలుసుకుంటావు, పరిశుద్ధ గ్రంథం చదివి తెలుసుకుంటావు, పరిశుద్ధ గ్రంథ వాక్యములు ధ్యానించి తెలుసుకుంటావు, దైవ సన్నిధిలో కనిపెట్టుకునుండి దేవా నా కనబడుము, నాతో మాట్లాడుము అని చెప్పి దైవ సన్నిధిలో దైవ దర్శనమును పొంది తెలుసుకుని ఉంటావు. అనేక మంది వ్యక్తిగత సాక్ష్యములను పరిశీలన చేసి తెలుసుకుంటావు. ఏదైనా సరే తెలుసుకోవలసిన విషయము ఈ సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తు దైవత్వము కలిగిన వాడు, నేను ఆయనను ఎరుగుదును అన్నటువంటి అనుభవము కలిగిన వారంగా మనం ఉండవలసిన వారమై ఉన్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, నేను రెండో విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. అదేమిటి అనంటే దైవ కార్యము. నేను సిలువ వేయబడిన యేసుక్రీస్తుని ఎరుగుదును అని అంటే సిలువ వేయబడటములోనే దైవ కార్యము ఇమిడి ఉన్నది అనేటువంటి విషయం మనకు అర్థమవుతూ ఉన్నది. ఈయన శరీరధారిగా వచ్చినటువంటి విషయము సిలువ వేయబడడానికి, సర్వమానవాళి యొక్క పాపములు పరిహారము చేయడానికి, అందులో నీ దోషములు నీ పాపములు, నా దోషములు నా పాపములు పరిహారము చేయడానికి, దైవ కార్యము నిర్వహించడానికి వచ్చినటువంటి వాడై ఉన్నారు. కాబట్టి మన వ్యక్తిగతమైనటువంటి సాక్ష్యము, అనుభవము మనము ఏమి కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము అని అంటే, సిలువేయబడినటువంటి యేసుక్రీస్తు దైవ కార్యము నెరవేర్చినటువంటి వాడు. పౌలు గారు హెబ్రీలకు రాసిన పత్రికలో సవివరంగా వివరించినటువంటి వారుగా ఉన్నారు. సర్వమానవాళి యొక్క పాపములు పరిహారం అవ్వాలంటే రక్తప్రోక్షణ అనేటువంటిది జరగాలి. అది దేవుని యొక్క పరిశుద్ధ రక్తమై ఉండాలి. ఆ బలి పశువు మరలా తిరిగి బ్రతికేదై ఉండాలి. అది పాపములను క్షమించినటువంటిదై ఉండాలి. ఇట్టి విషయములన్నింటినీ యేసుక్రీస్తు ప్రభు వారిలో నెరవేరుట అనేటువంటిది మనం చూడగలుగుతాము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడుట ద్వారా దైవ కార్యము నెరవేర్చి మానవాళి నిమిత్తము దేవుడు నిర్ణయించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యము, పాప పరిహార కార్యము ఆయన జరిగించారు అనేటువంటిది స్పష్టంగా వివరించిన వారు ఉన్నారు. నేటి దినమున ఈ సంగతి మనకు చరిత్ర తెలియజేస్తూ ఉన్నది. సాక్ష్యాధారములు మనం లోకంలో చూడగలుగుతూ ఉన్నాము, బోధల ద్వారా మనం తెలుసుకొనగలుగుతూ ఉన్నాము. వ్యక్తిగతంగా దైవ సన్నిధిని మనం ప్రార్థించుటను బట్టి మన పాపములు దేవుడు పరిహారము చేసి మనకు మారు మనస్సును ఇచ్చి ప్రార్థనా జీవితంలో మనల్ని నడిపిస్తూ ప్రభువు మన పట్ల చూపినటువంటి కృపను మనము పొందుకున్నటువంటి వారముగా ఉండి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవా ఇట్టి స్థితి, ఇట్టి జీవితము ఈ లోకమందు నేను జీవించడానికి నీవు చేసినటువంటి సిలువ కార్యమే కదా కారణమై ఉన్నది అని ప్రభు యందు ఆనందించేటువంటి జీవితం మనం జీవించగలుగుతూ ఉన్నాం. దీన్ని పౌలు గారు ఏమంటూ ఉన్నారంటే, సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తుని నేను ఎరుగుదును.
ప్రియ దేవుని పిల్లలారా, నీవు నేను మనము ఈ మాట అనగలిగినటువంటి స్థితిలోనికి రావాల్సిన వారమై ఉన్నాం. మన దోషములను మన పాపములను మాత్రమే కాదు, సర్వమానవాళి యొక్క పాపములను పరిహారం చేసిన వారు ఉన్నారు. దైవ కార్యము అనబడినటువంటి సిలువ కార్యము ద్వారా రక్షణ కార్యాన్ని ఆయన నెరవేర్చారు. మానవాళికి రక్షణ ఆయన సంపాదించిన వారు ఉన్నారు. దాన్ని అందుకున్నటువంటి అందుకొనడానికి ఆయన యందు విశ్వసించుట ద్వారా మనం రక్షింపబడగలుగుతాము అనేటువంటి విషయము పరిశుద్ధ గ్రంథం మనకి తెలియజేస్తూ ఉన్నది. దైవ సేవకులు బోధిస్తున్నారు. లోకమంతా ఇది రక్షణ సువార్తగా ప్రకటించబడుతూ ఉన్నది. అంగీకరించినటువంటి మనము అనుభవంలో అనేకమైనటువంటి పాపములు విడిచిపెట్టిన వారు ఉన్నాము. దేవుడు వాటిని తుడిచిపెట్టిన వారుగా ఉన్నారు. ప్రభువునందు విశ్వాసంతో మనం జీవించగలుగుతున్నాము. సాధ్యమైనంత వరకు దైవరాజ్యంలోనికి చేరడానికి దైవ వాక్యానుసారంగా మనం జీవించగలుగుతున్నామని ఆత్మసంతృప్తి మనం కలిగిన వారమై మనం ముందుకు వెళుతున్నాము అని అంటే, సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తు దైవ కార్యము నెరవేర్చారు అనేటువంటి సంగతి మనం తెలుసుకోగలుగుతూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దైవ కార్యము అనేటువంటిది మనము గ్రహించుకున్నప్పుడు, తెలుసుకున్నప్పుడు అది సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తు మన రక్షణార్థమై జరిగించినటువంటిది అని మనం గ్రహించుకున్నప్పుడు, సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తును నేను ఏ రీతిగా ఎరిగి ఉండుట నా ఆత్మ రక్షణార్థమైనటువంటి ధన్యత అయ్యున్నది అని మనము గ్రహించుకోగలుగుతాము, ఆనందించగలుగుతాము, సాక్ష్యం ఇయ్యగలుగుతాము. శ్రమల యందును హింసల యందును కూడా మనుషుల ఎదుట మనము దేవుని గూర్చి ఒప్పుకొనడానికి ఈ మాట ఆధారమై ఉన్నది. నేను సిలువ వేయబడిన యేసుక్రీస్తును ఎరుగుదును అని చెప్పగలిగినటువంటి ఈ సాక్ష్యము, మనుషుల ఎదుట ప్రభువుని గూర్చి ఒప్పుకున్నటువంటి ఈ సాక్ష్యము దైవరాజ్యములో తీర్పు దినమున తండ్రి ఎదుట ప్రభువును మనల్ని ఒప్పుకొనడానికి, ప్రభువు మనలను దైవరాజ్యములోనికి చేర్చుకొనడానికి శ్రేష్టమైనటువంటి ఆధారమై ఉన్నది. ఈ ఆధారం మనం సంపాదించుకోనాలి అంటూ ఉన్నాను నేను. మూడవదిగా మనము చూసినట్లయితే దైవ రాజ్యము. సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తును ఎరుగుదును అనే అనుభవము మన జీవితములో మనము కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క రాజ్యమును గూర్చిన, దైవ రాజ్యమును గూర్చిన, దైవ నిత్య పరిపాలన గూర్చినటువంటి విషయము కూడా ఈ యేసుక్రీస్తు ద్వారానే జరగబోతూ ఉన్నది అనే సంగతి మనం ఎరిగిన వారం కాగలుగుతాం. ఈయన రెండవ రాకడలో వచ్చినప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని మహిమ శరీరధారులుగా తీసుకుని వెళ్ళడము, తర్వాత ఏడేండ్ల విందు అనేటువంటిది అది పరలోకంలో జరగటం, ఏడేళ్ల శ్రమలు భూమి మీద జరగటం, తర్వాత వెయ్యేళ్ల పరిపాలన జరగటం, తర్వాత ప్రభువారు మరి యుద్ధములు సాతానుతో చేయడం, ఆ తర్వాత మరి మహా తీర్పు అనేది జరగడం, తీర్పు దినాన సమస్త మానవాళిని ఆయన వారి గ్రంథములను బట్టి తీర్పు తీర్చిన వాడుగా ఉండడము, మరి ఒకే మాటతో మరి పరలోకంలోనికి మిగిలినటువంటి వారిని అగ్నిగుండములోనికి పంపివేసి సర్వాధికారము కలిగినటువంటి వాడుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువు పరలోకములోనికి చేరిన అనగా నిత్యజీవంలోనికి చేరినటువంటి వారికి మరి ఆయన పరలోక రాజ్య లేక దైవరాజ్య పాలన అనేటువంటిది యుగయుగములు కొనసాగించటం అనేటువంటిది జరుగుతుంది అనేది పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనము తెలుసుకోవలసినటువంటి విషయం ఏమిటి అని అంటే, మనము మోక్షములోనికి చేరేవారము కావాలి అని అంటే, నిత్యజీవములోనికి చేరేవారం కావాలంటే దైవ సన్నిధి, దైవ సహవాసము, దైవ సాన్నిధ్యములో మనం యుగయుగములో జీవించేవారం మనం కావాలి అని అంటే సిలువ వేయబడిన యేసుక్రీస్తును ఎరిగి ఉండుట అవశ్యము. సిలువ వేయబడిన యేసుక్రీస్తును నేను ఎరుగుదును అని ఎరిగినటువంటి వాడు దైవరాజ్య పరిపాలన గురించి కూడా ఎరిగినటువంటి వాడై ఉన్నాడు. ఆయన దైవత్వాన్ని ఎరిగిన వాడై ఉన్నాడు, దైవ కార్యమును ఎరిగిన వాడై ఉన్నాడు, దైవరాజ్య పాలనను ఎరిగిన వాడై ఉన్నాడు. కాబట్టి నేటి దినమున దేవుని వాక్యం వింటున్నటువంటి దేవుని పిల్లలారా, మనము సిలువ వేయబడిన యేసుక్రీస్తుని నేను ఎరుగుదును అనగలిగినటువంటి సాక్ష్యము మనము కలిగి ఉండుటయే మన జీవిత లక్ష్యము అయ్యున్నది అని మనం గ్రహించుకోవాలంటూ ఉన్నాను. ప్రభువారు రెండవ రాకడలో మన కొరకు వచ్చేటువంటి సమయములో మరి లోకమందు బహుశ్రమలు విస్తరిస్తాయి, మరి విశ్వాస పరీక్ష అనేటువంటిది జరుగుతుంది అని స్పష్టముగా స్పష్టముగా సువార్థికులు మనకు బోధిస్తున్న వారుగా ఉన్నారు. పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తూ ఉన్నది. సాతాను మనలను జల్లెడ పట్టుచూ ఉన్నాడు అనేటువంటి విషయము లేఖన భాగములు మనకు తెలియజేస్తూ ఉన్నవి. ప్రభువారు నేను వచ్చినప్పుడు మీలో విశ్వాసం ఉండునని నేను కనుగొందునా అనేటువంటి మాట మాట్లాడిన వారు ఉన్నారు. అంత్యదినమున నా నామమును బట్టి ప్రార్థించువాడెవడో వాడు రక్షింపబడతాడు అనేటువంటి వాక్యము మనకు ఆధారముగా వ్రాయించినటువంటి వారై ఉన్నారు. ఇన్ని విషయములు గ్రహించుకుంటున్నటువంటి మనము యేసుక్రీస్తు ప్రభువును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును నేను ఎరుగుదును అనగలిగిన అనుభవం లేకపోతే, ఈ నేను యేసుక్రీస్తును ఎరుగుదును అన్న సాక్ష్యము లేకపోతే మనము ప్రభు యొక్క రెండవ రాకడలో ఆయన రాజ్యంలోనికి ఎలా చేరగలుగుతాం? అంత్య తీర్పు దినమున దైవరాజ్యములోనికి నిత్యజీవంలోనికి ఎలా చేరగలుగుతాం?
కాబట్టి నేటి దినమున వాక్యం ఇచ్చినటువంటి దేవుని పిల్లలారా, క్రైస్తవుని యొక్క లక్ష్యము నేను సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తును ఎరుగుదును అనేటువంటి మాట, అనుభవము, సాక్ష్యము కలిగి ఉండడమే అనేటువంటిది గ్రహించుకుంటే దీన్ని మనము సాధించడానికి ప్రయత్నం చేస్తాం. ప్రభువారు మనకు సహాయం చేసేవారు ఉన్నారు. ప్రభు యొక్క వాక్య వాగ్దానము, అడుగుడి మీకు ఇచ్చేదను అన్నటువంటి వాక్య వాగ్దానము మనము దైవ సన్నిధిలో ప్రార్థించుట ద్వారా దాన్ని మనం పొందుకొనగలుగుతాం. ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచినటువంటి బైబిల్ మిషను ప్రత్యేకమైనటువంటి బోధ, నేడును దేవుడు కనబడును మాట్లాడును అనేటువంటి సిద్ధాంతం మీద నడుస్తూ ఉన్నది. మరి దేవుడు మన మనకు కనబడి మనతో మాట్లాడతారు అనేటువంటి విషయంలో మనం ప్రార్థించి కనిపెట్టుకొని అడుగుట ద్వారా, వేచి ఉండుట ద్వారా ఆయన మనకు మరి ప్రత్యక్షమయ్యేవారు. ఆయన స్వరముతో మనకు మరి మనం చేయవలసిన పనులు చెప్పి చేయించేవారు అయి ఉన్నారు అనేటువంటి అనుభవాన్ని మనకు నేర్పుతూ ఉన్నది. దైవజనుడు దేవదాసయ్య గారు నేర్పించినటువంటి ప్రార్థన, దేవా నాకు కనబడుము, నాతో మాట్లాడుము, అందరికి కనబడుము, అందరితో మాట్లాడుము అనేటువంటి ప్రార్థన మనము ఏడు మెట్ల ధ్యానమందు చివరిలో మనము చేసి కనిపెట్టుకుని ఉండుట అనేటువంటిది చేసేవారంగా ఉంటూ ఉన్నాం. దేవుడు కనబడుట, మాట్లాడుట. అలాగే Bible Mission మూల సిద్ధాంతము ఆయన మీతో చెప్పునది చేయుడి అనేటువంటిది. కాబట్టి నేడును దేవుడు కనబడును మాట్లాడును అనేటువంటి సిద్ధాంతము, ఆయన చెప్పింది చేయాలి అనేటువంటి సిద్ధాంతము, మనము నేను సిలువేయబడిన యేసుక్రీస్తును ఎరుగుదును అనే అనుభవ జీవితంలోనికి మనల్ని తీసుకొని వెళుతూ ఉన్నది గనక ప్రియ దేవుని పిల్లలారా, మనము జాగ్రత్తగా పరిశీలన చేసుకుందాం. Bible Mission యొక్క బోధ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క అంతరంగమందు మనల్ని ఉద్దేశించి ఆయన కోరుకుంటున్నటువంటి బోధ అయి ఉన్నది. ఆయన బైబిల్ మిషన్ను బయలుపరచుట అనేటువంటిది నేను సిలువేయబడిన యేసుక్రీస్తును ఎరుగుదును అనే అనుభవంలోనికి మనల్ని నడిపించుటకు ఆయన బయలుపరిచినదై ఉన్నది. కాబట్టి Bible Mission యొక్క మూల సిద్ధాంతము నేను సిలువేయబడిన యేసుక్రీస్తును ఎరుగుదును అనే అనుభవ జీవితంలోనికి మనల్ని తీసుకుని వెళుతూ ఉన్నది కనుక అన్యదా భావించక అర్థం చేసుకొని మరి మరి సిలువేయబడిన యేసుక్రీస్తును ఎరిగిన అనుభవ జీవితంలోనికి మనము నడుచుకొనడానికి పాటించవలసినటువంటి ప్రార్థనా పద్ధతులను దేవుడు ఏర్పాటు చేసిన దైవ పద్ధతులను, దేవుడు బయలుపరిచినటువంటి దైవ పద్ధతులను మనం పాటించిన వారముగా ఉంటే తప్పనిసరిగా మనము ఆయన ఎరుగున్న అనుభవంలోనికి మనం రాగలుగుతాము. అనుభవమును బట్టి మనం సాక్ష్యం ఇయ్యగలిగి నిలబడే వారం కాగలుగుతాము. నిలబడుటను బట్టి దైవరాజ్యములోనికి చేరేటువంటి అర్హతను కలిగిన వారం కాగలుగుతాము. అట్టి మరి స్థిరమైన భక్తి విశ్వాసముల్లో సిలువేయబడిన యేసుక్రీస్తును ఎరుగుదును అను అనబడినటువంటి మరి అనుభవము సాక్ష్యము ఇవ్వగలిగిన శ్రేష్టమైనటువంటి జీవితం మనం జీవించుటకు పరిశుద్ధాత్మ దేవుడు తన సహాయము, కాపుదల, భద్రత మనకందరికి అనుగ్రహించి నడిపించి దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు రక్షకుడవైన దేవా, నీకు నమస్కారములు తండ్రి. నేటి దినమున మీరు మాకు బోధించినటువంటి వాక్యము, నేను సిలువ వేయబడిన యేసుక్రీస్తును ఎరుగుదును అనేటువంటి అనుభవంలోనికి, సాక్ష్య జీవితంలోనికి ప్రవేశించుటకు నీ దైవత్వమును, అలాగే నీవు నెరవేర్చిన దైవ కార్యమును, నీవు నిర్వహించబోచున్నటువంటి దైవరాజ్య పాలనను ఎరిగి ఉండగలిగినటువంటి అనుభవంలోనికి మమ్మలను నడిపించుమని, నీ రాకడకు రాజ్యమునకు మమ్మలను సిద్ధపరచుమని, ఈ వాక్యం మా అందరిలో ఫలింప చేయుమని యేసునామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకందరికీ తోడయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.